హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు అనుకున్నట్టుగా, మీరు ఆందోళన చేసినట్టుగా గ్రూప్ టూ ఎగ్జామ్ అయితే డిసెంబర్కి వాయిదా పడింది. అంటే నాలుగున్నర నెలల దాకా టైం అయితే ఉన్నది. ప్రస్తుతం ఉన్నటువంటి ఏడు వందల ఎనభై మూడు పోస్టులని రెండు వేలకు పెంచాలని చెప్పేసి మీరు డిమాండ్ చేశారు. అదేవిధంగా మీకు రెండు వేలకి ఉద్యోగాలు అయితే పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. గవర్నమెంట్ తన పని తను చేసుకుంటూ పోతుంది. ఇప్పుడు మీరేం చేయాలి అంటే, మీరు గ్రూప్ టూ ఆఫీసర్గా విజయం సాధించాలంటే మీరేం చేయాలి, మీరు ఈ నాలుగున్నర నెలల టైంని ఎలా సద్వినియోగం చేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో ఒక నైన్ పాయింట్స్ ద్వారా బ్రీఫ్గా వివరించే ప్రయత్నం చేస్తాను. మీరందరూ కూడా ప్రతిరోజు కూడా కంపల్సరీగా ఈ నైన్ పాయింట్స్ కూడా ఫాలో అవ్వండి. డెఫినెట్గా మీరు విజయం అనేది సాధిస్తారు, అందులో డౌటే లేదు. వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా ఒక విజ్ఞప్తి, మన telangana exams యూట్యూబ్ ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీకు మీరు కంపల్సరీగా లైక్ చేసి దీన్ని మీ ఫ్రెండ్స్కి మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేస్తే దాన్ని యూట్యూబ్ వాళ్ళు మిగతా స్టూడెంట్స్ కూడా రికమెండ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా లైక్ బటన్ అయితే నొక్కండి. అలాగే ఇంకొక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, నేను సీనియర్ జర్నలిస్ట్ని, మీ అందరికీ తెలుసు. ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్గా నేను జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను. అయినప్పటికీ కూడా ఎదుగు బొదుగులేని జీవితం అయిపోయింది. సరే, దానికి సంబంధించి నేను ఏం చేశానంటే, Telugu Journalist అని చెప్పేసి News, తర్వాత పర్సనల్ ఫైనాన్స్, టెక్నో టిప్స్, తర్వాత ఇంకా అట్లా మంచి మంచి విషయాలకు సంబంధించి సైబర్ అలర్ట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా నేను వాటికి సంబంధించి దాంట్లో వీడియోలు పెట్టబోతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి Telugu Journalist అనే యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క మీరు మీరు చేసే ఈ సహాయం నాకు చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి అంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్దాము. ఆ నైన్ పాయింట్స్ ఏంటనేది చూద్దాము. పాయింట్ నెంబర్ వన్, మీరు మొదటిసారి tspsc ఎగ్జామ్స్ రాస్తున్నా లేదంటే ఆల్రెడీ పాత వాళ్ళైనా సరే ముందుగా మీరు గమనించాల్సింది ఏంటంటే ఎగ్జామ్ ప్యాటర్న్, సిలబస్ అనేది తప్పకుండా చూసుకోవాలి. మొత్తం నాలుగు పేపర్లు, జనరల్ స్టడీస్తో పాటు మిగతా మూడు పేపర్లు, మొత్తం నాలుగు పేపర్లు, నాలుగు into one fifty is equal to six hundred six hundred మార్క్స్కి సంబంధించినటువంటి పేపర్ ఉంటుంది. కాబట్టి ఈ పేపర్లు అన్నింటితో పాటు జనరల్ స్టడీస్తో పాటు మిగతా సబ్జెక్టులకు కూడా ఎలాంటి ఏ ఏ సిలబస్ ఉందనేది కంపల్సరీగా చెక్ చేసుకోండి. కొన్ని పేపర్లో సిలబస్ అనేది కామన్గా ఉంది, అందువల్ల మీరు కంబైన్డ్గా చదువుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. దానివల్ల మీకు టైం అనేది కలిసి వస్తుంది. అంటే ఇండియన్ హిస్టరీ కల్చరు, తర్వాత telangana హిస్టరీ కల్చరు, అలాగే సోషల్ ఇష్యూస్ సొసైటీకి సంబంధించి, తర్వాత ఇండియన్ కాన్స్టిట్యూషన్ పాలిటీకి సంబంధించి, తర్వాత ఇండియన్ ఎకానమీ టీజీ ఎకానమీకి సంబంధించి, ఇవన్నీ కూడా కామన్గా మనకి జనరల్ స్టడీస్తో పాటు మిగతా పేపర్లలో కూడా వస్తాయి. కాబట్టి మీరు కంబైన్డ్గా స్టడీస్ అనేది చేయండి. కొత్త వాళ్ళైనా సరే పాత వాళ్ళైనా సరే, కంపల్సరీ గ్రూప్ టూ కొత్తగా రాస్తున్న వాళ్ళైనా సరే ఈ ప్లానింగ్ అనేది మస్ట్గా ఉండాలి. ఇక point number two, books materials సేకరించుకోండి. కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు బుక్స్ సేకరించుకోండి కంపల్సరీగా. Telangana గ్రూప్ వన్ టూ వాళ్ళు ప్రిఫర్ చేశారు, అసోసియేషన్ వాళ్ళు ప్రిఫర్ చేశారు అలాంటి బుక్స్. తర్వాత వాటితో పాటు తెలుగు అకాడమీ బుక్స్ ఉన్నాయి, అవి కానీ, తర్వాత అంబేద్కర్ యూనివర్సిటీ ఉంది. ఇంకా మనకి స్టేట్లో కొంతమంది ఫ్యాకల్టీస్ కొంతమంది ఏం చేశారంటే సీనియర్ ఫ్యాకల్టీస్ వాళ్ళు కొన్ని బుక్స్ రాశారు. ఆ బుక్స్ కూడా మార్కెట్లో ఉన్నాయి. ఆ బుక్స్ తీసుకుంటే ఏమేమి బుక్స్ అవసరము అన్నది నేను ఆల్రెడీ పాత వీడియోలు ఇచ్చాను. ఒకవేళ నేను వీడియో ఇస్తాను, ఒక రెండు మూడు రోజుల్లో తొందరగానే ఇచ్చేస్తాను. దాన్ని ఫాలో అవ్వండి, ఆ బుక్స్ కొనుక్కోండి. పాత వాళ్ళైతే మాత్రం కొత్తగా ఎలాంటి పుస్తకాలు మీరు కొనొద్దు, కొని టైం డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. కానీ అప్డేట్స్ మాత్రం ఫాలో అవ్వండి. ఎకానమీకి సంబంధించి అప్డేట్స్ కావాలి ఈ పేపర్లలో, తర్వాత ఎకానమీ, పాలిటీ అంటే కోర్టు తీర్పు లాంటివి, అలాంటివి కొత్త వాటిని ఫాలో అవ్వండి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మొన్నటిదాకా మనకి ఎలక్షన్స్ ఉండటం వల్ల ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే ప్రవేశపెట్టారు. ఇప్పుడు మనకి ఫుల్ బడ్జెట్ వచ్చేస్తుంది కాబట్టి ఆ బడ్జెట్ రెండు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఫుల్ బడ్జెట్ వస్తుంది కాబట్టి ఆ బడ్జెట్ని మస్ట్గా మీరు ఫాలో అవ్వాలి. ఆ బడ్జెట్లో ఉన్నటువంటి ఫిగర్స్ కానీ, తర్వాత ఎకనామిక్ సర్వే ఉంటుంది. ఆ ఎకనామిక్ సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పోయిన సంవత్సరానికి సంబంధించినటువంటి ఆర్థిక నివేదికలు ఉంటాయి. ఆ ఆర్థిక నివేదికలు కూడా మీరు తప్పనిసరిగా ఫాలో అవ్వండి. వాటిని అవసరమైతే ఆ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ అనేది చేసుకోండి. ఈ అప్డేట్స్ అనేది మస్ట్గా కావాలి. ఇంకా మీరు పాత వాళ్ళైతే, పాతగా అప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళైతే కొత్తగా మనకి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేపట్టినటువంటి కొత్త పథకాల మీద అవగాహన అయితే పెంచుకోవాలి. ఇది సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్కి వచ్చేసరికి సిలబస్ చార్ట్ తయారు చేసుకుంటే మంచిది, చాలా మంచిది. డే, వీక్లీ, మంత్లీ. ఇది మన యాప్ యూట్యూబ్ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకందరికీ కూడా నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. ఆ టెస్ట్ సిరీస్ రాసిన వాళ్ళు, మన దాంట్లో రాసిన వాళ్ళు కూడా చాలామంది కూడా దీని మీద అవగాహన అనేది ఉంది. ఎంత తోపైనా సరే మీరు యూపీఎస్సీ కానీ, ఎస్ఎస్సి కానీ, స్టేట్ ఎగ్జామ్స్ కానీ, ఎస్ఐ ఇంకా tgpsc కానీ, ఏవైనా సరే, సివిల్స్ అయినా సరే, ఏదైనా సరే సిలబస్ చార్ట్ తయారు చేసుకోకుండా, సిలబస్ చార్ట్ లేకుండా మీరు ఎట్టి పరిస్థితుల్లో విజయం సాధించలేరు, ఉద్యోగం కొట్టలేరు. ఇది మస్ట్ అనమాట. అందుకనే మస్ట్గా సిలబస్ చార్ట్ అనేది తయారు చేసుకుంటే సిలబస్ చార్ట్ అనేది మీకు డే వైజ్గా ఉండాలి, వీక్లీ వైజ్గా ఉండాలి, మంత్లీ వైజ్గా అప్ టు ఎగ్జామ్స్ వరకు ఉండాలి. అలాగే డిసెంబర్లో ఉంటుంది కాబట్టి ఎగ్జామ్ మీకు అప్పటి వరకు కూడా వారం రోజుల ముందు వరకు కూడా మీరు సిలబస్ చార్ట్ అనేది తయారు చేసుకోవాలి. ఎలా తయారు చేసుకోవాలనేది మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి, చూడండి ఒకసారి. లేదంటే నేను కొత్త వీడియో ఒకటి రేపు ఎల్లుండిలోపు ఇది కూడా తయారు చేసి మీకు ఇస్తాను. తర్వాత point number four, time management. Time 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 చాలా అవసరం అండి. టైం మేనేజ్మెంట్ లేకపోతే మీరు ఏ ఎగ్జామ్ను కూడా కొట్టలేరు. రోజుకి ఎన్ని గంటలు ప్రిపేర్ అవ్వాలి, ఏ టైంలో ప్రిపేర్ అవ్వాలి, ఏ సబ్జెక్ట్ ఎంతవరకు ప్రిపేర్ అవ్వాలి, తర్వాత ఇవన్నీ కూడా సిలబస్ చార్ట్ తయారు చేసుకున్నప్పుడు అందులోంచి మీకు దాంట్లోనే ఒక కాలంని దీన్ని పెట్టుకోండి, టైం మేనేజ్మెంట్ కూడా పెట్టుకోండి. గ్రూప్ టూకి నాలుగున్నర నెలల దాకా టైం అనేది ఉంది కాబట్టి దాన్ని తగ్గట్టుగా మీ టైంని సెట్ చేసుకోండి. ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయొద్దు. ముందుగా అర్జెంటుగా మీరు సోషల్ మీడియా అకౌంట్స్ నుంచి సైన్ అవుట్ అయిపోండి. ఈ రోజే సైన్ అవుట్ అయిపోండి. మళ్ళీ ఎగ్జామ్లో మీరు విజయం సాధించిన తర్వాత ఆ పోస్ట్ పెడతారు కానీ, మీకు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పెడతారు కానీ. అయితే నేను రిక్వెస్ట్ ఏంటంటే మన వాట్సాప్ ఛానల్ ఉంది, వాట్సాప్ గ్రూపులు కాదండి, గ్రూపులలో చాలామంది ఉన్నారు, గ్రూపులు కాదు, ఛానల్ ఉంది. ఆ వాట్సాప్ ఛానల్ మీరు, తర్వాత టెలిగ్రామ్ గ్రూప్, ఈ రెండు తప్ప మిగతా అన్ని కూడా లెఫ్ట్ అయిపోండి. ముఖ్యంగా ఫేస్బుక్ కానీ, తర్వాత ఇలా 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 తిప్పుకుంటూ పోతాం కదా ఇన్స్టాగ్రామ్, ఆ ఇన్స్టాగ్రామ్ కానీ అస్సలు ఫాలో అవ్వద్దు. ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా మీకు చాలా సద్వినియోగం చేసుకోవాలి. అందువల్ల మీరు దేని ఎట్టి పరిస్థితుల్లో వాటికి ఎడిక్ట్ కావద్దు. ఒకసారి పడుకునే ముందు మీకు ఈరోజు టైం టైం మేనేజ్మెంట్లో మనం గమనించాల్సింది ఏంటంటే ఈ రోజు మొత్తంలో మీకు టైం ఎక్కడ వేస్ట్ అయింది, మీరు రాసుకున్నటువంటి సిలబస్ చార్ట్ ప్రకారం మీరు ఫాలో అయ్యారా లేదా, ఏమైనా టాపిక్స్ మిస్ అయినాయా, ఈరోజు నైట్ పడుకునే ముందు ఒకసారి ఆలోచించుకోండి. మీరు ఆలోచించుకొని ఓహో పలానా వాళ్ళతో అసుకుకొట్టడం వల్ల ఫోన్లో నాకు టైం వేస్ట్ అయింది, పలానా దానికి పోయి బయట పోయి బాతాకాన్ని పెట్టడం వల్ల అయింది, ఇలా ఏమన్నా అనుకుంటే మాత్రం వాటిని అవాయిడ్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. మళ్ళీ రేపు రిపీట్ కాకూడదు, ఇవాళ చేసిన తప్పు మళ్ళీ రేపు రిపీట్ కాకుండా మీరు ప్లానింగ్ అనేది, టైం మేనేజ్మెంట్ అనేది చేసుకోండి. పాయింట్ నెంబర్ ఫైవ్, మీరు విశ్లేషణాత్మకంగా చదవడం అనేది ప్రాక్టీస్ చేయండి. బిట్స్ చదవద్దు, బేసిక్స్ మీద పట్టు అనేది సంపాదించాలి. గ్రూప్ వన్కైనా సరే గ్రూప్ టూకైనా సరే విశ్లేషణాత్మకంగా చదువుకోకుండా బిట్ బ్యాంకులు, క్వశ్చన్ బ్యాంకులు ముందేసుకొని చదివితే గ్రూప్ టూ ఎగ్జామ్లు, గ్రూప్ వన్ ఎగ్జామ్లు కొట్టలేరు ఎట్టి పరిస్థితుల్లో. తప్పనిసరిగా థీరీగా విశ్లేషణాత్మకంగా చదువుకోవాలి. తెలుగు అకాడమీ, అంబేద్కర్ యూనివర్సిటీ, లేదంటే ఏదైనా ఫేమస్ బుక్స్ కానీ ఇలాంటివి చదివినప్పుడు థీరీ ఉంటుంది. ఆ థీరీ చదువుకోండి. మీరు థీరీ చదువుకొని ఆ థీరీ ద్వారా మనం ఏ లెసన్ ఆ లెసన్ మీరు ఏ రోజు ఆ రోజు మార్క్ టెస్టులు రాసుకోండి. దానివల్ల ప్రయోజనం ఉంటుంది కాబట్టి అప్పుడే మీరు చదివింది అనేది బాగా గుర్తుండిపోతుంది. అలాగే బేసిక్స్ మీద కూడా పట్టుండాలి. బేసిక్స్ మీద ప్రతి సబ్జెక్ట్లో కూడా బేసిక్స్ మీద పట్టుంటే మీకు twenty five to thirty percent marks గ్యారంటీగా వస్తాయి. ఆ ప్రశ్నలు వస్తాయి కాబట్టి ఈజీగా సమాధానం గుర్తుంచుకోగలుగుతారు. కాబట్టి మీరు కరెంట్ అప్డేట్స్తో పాటు బేసిక్స్ కూడా వదిలిపెట్టకుండా బేసిక్స్ని కూడా ప్రిపేర్ అవ్వండి. దానివల్ల మీరు ఎక్కువ గెయిన్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా point number six point number సిక్స్లో నోట్స్ రాసే అలవాటు ఉందా మీకు? నోట్స్ రాసే అలవాటు లేకపోతే ఈ రోజు నుంచి నోట్స్ రాసే అలవాటు చేసుకోండి. నాకు రాయడం బద్ధకం అని చెప్పేసి అనుకోవద్దు ఎట్టి పరిస్థితిలో. ఏ రోజు చదువుకున్నవి ఆ రోజు నా నోట్స్ రాయడం అనేది అలా అలవాటు చేసుకోండి. నోట్స్ ఎలా రాయాలన్న దానికి కూడా నేను వీడియో ఇచ్చాను, ఆ వీడియో ఒకసారి ప్రిఫర్ చేయండి. మన telangana exams యూట్యూబ్ ఛానల్లో ఉంది. నోట్స్ రాయడం అంటే మొత్తం పుస్తకాన్ని మీరు చదివి అక్కడ ఏముందో అది మొత్తం డిటో యాజ్ టీజ్గా కొట్టిపడేయద్దు, ఎక్కిచ్చేస్తే ఉపయోగం ఉండదు. కాబట్టి పాయింట్స్ వైజ్గా రాసుకోండి, మైండ్ మ్యాప్స్ గీసుకోండి, అలాగే షార్ట్ కట్స్ రాసుకోండి, ఈజీగా గుర్తుండిపోతాయి. మీరు ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు రివిజన్లో ఆ వారం పది రోజులు రివిజన్లో ఏం చేయొచ్చు వాటిని రిఫర్ చేసుకుంటే మీకు మీకు ఈజీగా ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు గుర్తుండిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నాకు ఒక చిన్న సజెషన్ ఏంటంటే మైండ్ మ్యాప్స్ షార్ట్ కట్స్కి సంబంధించి మనం ఇందాక చెప్పినట్టుగా నేను WhatsApp exam centre WhatsApp channel, గ్రూపులు కాదండి ఛానల్, ఆ ఛానల్లో జాయిన్ అవ్వండి. చాలా ఉన్నాయి, ఇప్పటికే చాలా పోస్ట్ చేశాను నేను. ఇందులో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్, తర్వాత క్వశ్చన్స్కి సంబంధించి, తర్వాత మైండ్ మ్యాప్స్. ఇప్పుడు గోదావరి ఉందనుకోండి, గోదావరికి లెఫ్ట్ బ్యాంక్లో ఉన్నాయి, రైట్ బ్యాంక్లో ఉన్నాయి, అలా ప్రతిదీ కూడా మనకి ఉంటాయి. అవన్నీ కూడా మైండ్ మ్యాప్స్ ఉంటే మీకు గుర్తుండిపోవడానికి ఈజీగా ఉంటుంది. దాని ఉపనదులు ఏంటనేది మీకు ఐడియా వచ్చేస్తుంది అంటే అలాంటివన్నీ కూడా మనకి ఈ వాట్సాప్ ఛానల్లో ఉన్నాయి, ఆల్రెడీ ఉన్నాయి ఇప్పటికి. ఇంకా మున్ముందు రోజుల్లో కూడా చాలా ఇవ్వడానికి నేను అవకాశం ఉంది కాబట్టి మీరు దాంట్లో జాయిన్ అవ్వండి. లింక్ అనేది నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూసుకోండి. ఇంకా point number seven point number సెవెన్కి వచ్చేసరికి మీరు డైలీ కరెంట్ అఫైర్స్ ఏ రోజు ఆ రోజే ఫాలో అవ్వండి. ఏ రోజు కరెంట్ అఫైర్స్ ఆ రోజు ప్రిపేర్ అయితేనే బెటర్గా ఉంటుంది. అన్నీ కలిపి లాస్ట్లో చూసుకున్నాం అని చెప్పేసి మాత్రం ఆ పోస్ట్ పోన్ అనేది చేయొద్దు. కనీసం ఏడాది ముందు నుంచి కూడా, అంటే మనకి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి మీరు కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవ్వాలి. అంతకుముందు కూడా ఏమైనా పాపులర్ టాపిక్స్ ఉంటే, ఉదాహరణకు ఉమెన్ రిజర్వేషన్లు ఉన్నాయి, అలాంటివి ఏమైనా ఉంటే ఫాలో అవ్వాలి. అలాగే అండ్ డైలీ కరెంట్ అఫైర్స్ జరిగే వాటిలో డైలీ జరిగే రీజనల్, నేషనల్, ఇంటర్నేషనల్ ఈ అంశాలు చూసుకుంటే కరెంట్ అఫైర్స్ అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే వాటిని సబ్జెక్టులకు అన్వయించుకుంటూ చదవాలంటే కరెంట్ అఫైర్స్ కనెక్టివిటీ అనేది సబ్జెక్టులకి కంపల్సరీగా ఉండాలి. అంటే పాలిటీలో కోర్టు తీర్పులు, కొత్త చట్టాలు వచ్చినాయి లేదా కొత్త పథకాలు వచ్చినాయి, ఈ పథకాలకు సంబంధించి పాత వాటిలలో ఏం చేశారు, ఈ కోర్టు తీర్పుకు సంబంధించి పాత వాటిలో ఏముంది అనేది మీరు ఒకసారి రివిజన్ చేసుకుంటూ రావాలి. అలాంటి క్వశ్చన్స్ ఎక్కువ రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, తర్వాత జాగ్రఫీ కానీ, ఎకనమీ కానీ, ఇలాంటి వాటి అన్నిటికి కూడా బ్యాక్ వెళ్ళి చదవాలి. ఒకసారి ఇప్పుడు ఆర్యభట్ట ఎప్పుడు ప్రయోగించారని చెప్పి వచ్చే అవకాశం ఉంటుంది. రీసెంట్గా వచ్చేది ఉండొచ్చు. ఐసిస్లో ఇప్పుడు సునీత విలియమ్స్ ఉన్నది, అప్పుడు ఐసిస్ అసలు ఎప్పుడు పంపించారు, అమెరికా వాళ్ళు ఎప్పుడు పంపించారు అనేది, ఆ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఎప్పుడు ఎప్పుడు ప్రయోగించారు అనేది రావచ్చు. అలాంటి క్వశ్చన్లు ఉంటాయి. కాబట్టి వాటిని కనెక్టివిటీ అనేది కంపల్సరీగా ఉండాలి. మన ఎగ్జామ్స్ టెస్ట్ సిరీస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు మనకి జరిగేటువంటి ఆ కరెంట్ అఫైర్స్ని అన్వయించుకుంటూ మీరు ఎలా అన్వయించుకోవాలి, ఆ టాపిక్స్ ఏమేమి చదువుకోవాలనేది నేను కంపల్సరీగా రోజుకు ఒక చిన్న వీడియో అయితే నేను తయారు చేసిస్తాను. మనకి exams centre two four seven dot com అనే దాంట్లో, ఆ టూ ఫోర్ సెవెన్ దాంట్లో కానీ యాప్లో కానీ, లేదంటే telangana exams ప్లస్ యాప్లో కానీ, ఈ రెండిట్లో టెస్ట్ సిరీస్ రాసిన వాళ్ళకి అది మీకు ఉంటుంది. దాంట్లో పెడతాను, నేను ప్రతిరోజు పెడతాను. అలాగే అట్లయితేనే మీరు కరెంట్ అఫైర్స్ కనెక్టివిటీ ఉంటేనే, సబ్జెక్ట్ కనెక్టివిటీ ఉంటేనే డెఫినెట్గా విజయం అనేది సాధిస్తారు. లేకపోతే అంటే గ్రూప్ టూ ఆఫీసర్ ఏదో వచ్చేస్తుంది, బిట్లు చదువుకుంటూ వస్తున్నాము అనుకోవటం మాత్రం చాలా పొరపాటు. ఆషామాషిగా రాదు, చాలా కష్టపడాలి. Point number eight, lesson wise mock టెస్ట్లు అనేవి మస్ట్గా రాయాలి. గ్రాండ్ టెస్ట్లు, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కవర్ చేయాలి. టెస్ట్లు రాయకుండా డైరెక్ట్గా ఎగ్జామ్కి వెళ్ళి రాస్తాను అని చెప్పేసి ఆశలు మాత్రం పెట్టుకోవద్దు. పాయింట్ వైజ్గా పాయింట్ నెంబర్ ఫైవ్లో నేను చెప్పాను ఆల్రెడీ, తప్పనిసరిగా ఏ లెసన్ కా లెసన్ కంపల్సరీగా మాక్ టెస్ట్లు అనేవి రాయాలి. మన దగ్గర ఉన్న మాక్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్ల సిరీస్ నడుస్తుంది. ఇంకా అప్డేషన్ కోసం ప్రస్తుతం అన్పబ్లిష్ చేశాను, telangana exams ప్లస్ యాప్లో అన్పబ్లిష్ చేశాను. టెన్ డేస్లో నేను కొత్త సిరీస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. దాంట్లో ఎక్స్ప్లెనేషన్స్తో పాటుగా ఇంకా కొన్ని అదనపు ఇది యాడ్ చేసిస్తున్నాను. ఇది మీరు ఎవరైనా జాయిన్ అవ్వదలుచుకుంటే జాయిన్ అవ్వండి. అలాగే వీడియో కోర్స్ కూడా ఉంది మన దగ్గర, అద్భుతంగా ఉందండి వీడియో కోర్స్ అయితే, చాలా బాగుంది. నేను చూశాను, నేను వేరే వాళ్ళది మనము మన దాంట్లో యాప్లో పెట్టుకున్నాము, చాలా తక్కువలో ఉంది. వాళ్ళు చాలా ఎక్కువ పెట్టారు మామూలుగా అయితే, చాలా తక్కువలో రెండు టూ థౌజండ్ చిల్లర ఏమన్నట్టుంది. దాంట్లో మస్ట్గా జాయిన్ అవ్వండి. వీడియో కోర్సు, ఈ టెస్ట్ సిరీస్ రాస్తే మీరు డెఫినెట్గా విజయం గ్యారంటీగా సాధిస్తారు. డిసెంబర్లో మీరు కొట్టడానికి విజయ గ్రూప్ టూ ఆఫీసర్ అవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇంకా point number nine, last point, positive attitude ఉండాలి, పాజిటివ్ దృక్పథం ఉండాలి. ఇది లాస్ట్ పాయింట్. ఎగ్జామినేషన్కి నాలుగు నెలల టైం ఉంది, నాలుగున్నర నెలల టైం ఉంది. ఈ సమయంలో మీరు మానసికంగా కూడా శారీరకంగా కూడా స్ట్రెంగ్త్గా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి. ఇంకా కొందరికి ఆర్థిక ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఇప్పటికే మీరు చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అందువల్ల వాటి గురించి అనవసరంగా టెన్షన్స్ పడుతూ మీ మీరు మనసుని పాడు చేసుకోవద్దు. మీ మనసుని ప్రశాంతంగా ఉండటానికి మీరు ప్లానింగ్ అయితే చేసుకోండి. పాజిటివ్ ఆలోచనతో ముందుకెళ్ళండి. నాకు ఎందుకు ఉద్యోగం రాదు, అన్ని ఉద్యోగాలలో రెండు వేల ఉద్యోగాల్లో నేను ఎందుకు కొట్టలేను అని చెప్పేసి మీరు అనుకోండి. మీరు వన్స్ గ్రూప్ టూ ఆఫీసర్ అయితే మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు నెలలు ఐదు నెలలు కాన్సన్ట్రేషన్ చేసి పాజిటివ్గా మీరు నా నేను కొట్టగలను అనే దృక్పథంతో మీరు కంపల్సరీగా దాంట్లో చేసుకోండి. మీకు అందుకే నేను ఈ పాయింట్ నైన్ పాయింట్ కూడా దీంట్లో యాడ్ చేశాను, పాజిటివ్ దృక్పథం ఉండాలని చెప్పేసి. ఇంకా వీడియో ముగించే ముందు ఈ వీడియోలో చెప్పినటువంటి నైన్ పాయింట్స్ని ఒకసారి నేను రివిజన్ చేస్తాను బ్రీఫ్గా, ఒకసారి చూడండి. Point number one, exam pattern syllabus మీద అవగాహన అనేది ఉండాలి, పెంచుకోవాలి. ఏ ఏ పేపర్లలో ఏ ఏ సిలబస్ ఉంది, జిఎస్తో పాటు మిగతా పేపర్లో కంబైన్ చేసుకుంటూ టాపిక్స్ ఏంటని చూసుకుని చదువుకోవాలి. అన్నింటికీ కలిపి ఒకేసారి ప్రిపరేషన్ అవ్వాలి. Point number two, books material సేకరించుకోండి మస్ట్గా. కొత్త వాళ్ళైతే academy, Ambedkar university, senior faculties రాసిన బుక్స్ తీసుకోండి. పాత వాళ్ళైతే కొత్త బుక్స్ ఏం కొనొద్దు, అప్డేట్స్ సేకరించండి సరిపోతుంది. బడ్జెట్కి సంబంధించినవి, ఆర్థిక నివేదికలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కొత్త పథకాలు, ఎకానమీలో ఫిగర్స్ అప్డేట్స్లో ఉండండి. పాయింట్ నెంబర్ త్రీ, ఇంకా సిలబస్ చార్టు కంపల్సరీగా తయారు చేసుకోండి. డే వైజ్గా, మంత్లీ వైజ్గా, వీక్లీ వైజ్గా ఇది కంపల్సరీగా చేసుకోవాలి. ఇది లేకుండా మీరు ఎగ్జామ్ ఎగ్జామ్ ఎట్టి పరిస్థితుల్లో కొట్టలేరు. ప్లానింగ్ అనేది ఉండాలి. ప్లానింగ్ ఉంటేనే ఎగ్జామ్ కొట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సిలబస్ చార్ట్ అనేది మస్ట్గా తయారు చేసుకోండి. సిలబస్ చార్ట్ తయారు చేసుకుంటే సరిపోదు, తయారు చేసుకొని భద్రంగా పెట్టుకుంటే సరిపోదు, ఖచ్చితంగా దాన్ని ఫాలో అవ్వండి. ఇంకా point number four, time management చాలా అవసరము. గ్రూప్ టూలో ఎగ్జామ్కి నాలుగున్నర నెలల టైమే ఉంది. అప్పటిదాకా మనం చదవాలంటే ఏ రోజు ఏం చదవాలి, ఏ సబ్జెక్ట్ చదువుకోవాలి, ఎంత టైం చదువుకోవాలి అనేది ప్లానింగ్ ఉండాలి. నిమిషం కూడా టైం వేస్ట్ చేసుకోవద్దు. సోషల్ మీడియాకి మస్ట్గా దూరంగా అనేది ఉండండి. ఇంకా పాయింట్ నెంబర్ ఫైవ్, విశ్లేషణాత్మకంగా చదవండి. బిట్స్ చదవద్దు, బేసిక్స్ మీద మీరు పట్టు సంపాదించండి. బిట్స్ బ్యాంకు, క్వశ్చన్ బ్యాంకులు చదువుకుంటే సరిపోదు. మీరు గ్రూప్ టూ ఆఫీసర్ ఎట్టి పరిస్థితుల్లో అవ్వలేరు. గ్రూప్ టూకి కాదు, ఏ ఉద్యోగం కూడా మీరు బిట్స్ చదువుకుంటూ పోతే సాధించలేరు. ప్రతి సబ్జెక్ట్ని కూడా లోతుగా స్టడీ అనేది చేయండి. ఇక పాయింట్ నెంబర్ సిక్స్, నోట్స్ రాసే అలవాటు ఉందా? లేకపోతే ఇప్పటి నుంచి ఈ క్షణం నుంచే మీరు నోట్స్ రాసే అలవాటుని అలవాటు చేసుకోండి. సివిల్స్ ఉద్యోగాలు కొట్టిన వాళ్ళు కూడా వాళ్ళ ఇంటర్వ్యూలో అదే చెప్తారు, మేము నోట్స్ రాసుకున్నాం సొంతంగా, అలా ప్రిపేర్ అయ్యామని చెప్తుంటారు. మైండ్ మ్యాప్స్, షార్ట్ కట్స్ ఇలాంటితో నోట్స్ రాసుకోండి, చాటభారతాలు రాయొద్దు. అలాగే ఈ మైండ్ మ్యాప్స్ కోసం, మన ఈ షార్ట్ కట్స్ కోసం మన వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఆ లింక్ నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. ఇంకా point number seven, daily current affairs follow అవ్వాలి. కనీసము ఏ ఏడాది ముందు నుంచి కూడా, వన్ ఇయర్ ముందు నుంచి కూడా మీరు ప్రిపేర్ అవ్వాలి, సీఏ ప్రిపేర్ అవ్వాలి. ఏ రోజుకి ఆ రోజు ఫినిష్ అయిపోవాలి. అవన్నీ కలిపి లాస్ట్ రోజు చూసుకుందాం అని అనుకోవద్దు. అలాగే సబ్జెక్టులతో కనెక్టివిటీ అనేది, కరెంట్ అఫైర్స్ కనెక్టివిటీ అనేది మస్ట్గా పెట్టుకోండి, అప్పుడే మీకు బెనిఫిట్ అనేది ఉంటుంది. ఇంకా point number eight, lesson wise mock టెస్ట్లు రాయాలి. గ్రాండ్ టెస్ట్లు, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు, తర్వాత గ్రాండ్, ఇవన్నీ కూడా మొత్తం లెసన్ వైజ్గా మెటీరియల్ అనేది చదువుకుంటూ మాక్ టెస్ట్లు రాసి, ఆ మాక్ టెస్ట్లో తప్పులు పోతే ఏం పోయినాయి మనకనేది మళ్ళీ ఒకసారి చదువుకుంటూ, అలా చదివితేనే రివిజన్కి అవకాశం ఉంటుంది. మీకు వీడియో ఇది కూడా ఉందని, వీడియో కోర్సులు కూడా మన దాంట్లో ఉన్నాయని చెప్పా కదా మన యాప్లో. మీరు వీడియో కోర్సులో కూడా జాయిన్ అయితే రెండు రెండు విధాలుగా మీకు బెనిఫిట్ అనేది ఉంటుంది. ఇక అంటే టెస్ట్ సిరీస్లో మేము మేము ఇచ్చే టెస్ట్ సిరీస్లో మాత్రం లెసన్ వైజ్ మాక్ టెస్ట్లనే కంపల్సరీగా ఉంటాయి అన్నమాట. Point number nine, last point, మీరు పాజిటివ్ దృక్పథంతో ఉండండి, ప్రిపేర్ అవ్వండి. నేను గ్రూప్ టూ ఆఫీసర్ అవ్వాలి అని గట్టి పట్టుదల అనేది మీలో ఉండాలి. గవర్నమెంట్ని తిట్టుకుంటూ లేకపోతే ఇంట్లో వాళ్ళని తిట్టుకుంటూ మీరు ప్రిపరేషన్ అవ్వకండి. ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా ప్రిపేర్ అవ్వండి. ఈ వీడియో చాలా లెంత్ ఎక్కువ వచ్చింది, అయినా సరే ఓపిక్గా మిమ్మల్ని మీరందరూ కూడా చూసినందుకు మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే telangana exams యూట్యూబ్ ఛానల్తో పాటు మనకి Telugu Journalist యూట్యూబ్ ఛానల్ కూడా subscribe చేసుకుని బటన్ నొక్కండి please. Thank you, all the best.